హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పొలాల అమావాస్య. పొలాల అమావాస్య గురించి తెలుసుకుందామా? శ్రవణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అంటారు. ఈ పోలాల అమావాస్య వ్రతానికి ఎంతో విశిష్టత ఉంది. సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం శ్రావణ అమావాస్య నాడు అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తారు. ఇది ప్రాంతాచారం. గృహాచారం ఉన్నవారు పూజించే వ్రతం కూడా. పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామా? పూజ చేసే చోట శుభ్రం చేసి ఒక కంద మొక్కను ఉంచి దానికి పసుపు కొమ్ము కట్టిన 4 తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడుకు పూజ చెయ్యాలి. ఆ తర్వాత మంగళగౌరీదేవిని కానీ సంతానలక్ష్మిని కానీ ఆ కంద మొక్కలోకి ఆవాహన చేసి షోడశోపచార పూజను చెయ్యాలి. 9 పూర్ణం బూరెలు మరియు 9 గారెలు, 9 రకాల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తదుపరి కథను చదువుకుని కథా అక్షతలను శిరస్సును ధరించాలి. ఆ తర్వాత కంద మొక్కకు ఒక తోరాన్ని కట్టి మరొకటి తను మెడలో కట్టుకుని మిగిలిన తోరాన్ని సంతానం మొలలో కట్టాలి. అనంతరం ముత్తైదువును పూజించి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూరెలు, ఒక తోరాన్ని ఆమెకు వాయినంగా సమర్పించి దీవెనలు అందుకోవాలి. సంతానం క్షేమం కోసం స్త్రీలు ఆచరించే ఈ పూజలో పూర్ణం బూరెలు, గారెలు, 9 రకాల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు అమ్మవారికి నివేదిస్తారు. కథేంటో తెలుసుకుందామా? పూర్వం పిల్లల మర్రి అనే గ్రామంలో సంతాన రామాధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకు 7 మగపిల్లలు, అందరికీ పెళ్లిళ్లై కోడళ్లు కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్లు 6గురికి పిల్లలు పుట్టారు గాని చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతుండడం జరిగేది. అలా 6 సార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి ఆ 6 సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణంటే వారికి చాలా కోపం. సూటిపోటి మాటలతో బాధించేవారు. 7వ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడళ్లు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. ఈ సంగతి తోటి కోడళ్లకు తెలిస్తే తనను వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోటి కోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత ఇంటికి వచ్చి మరణించిన పుత్రుని ఎత్తుకుని కన్నీటితో ఏడ్చింది. ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకు వచ్చి ఎందుకు రోదిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి గాథను వివరించి చెప్పింది. పోలాలమ్మదేవి జాలిపడి, బాధపడకమ్మా, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలు అని చెప్పి మాయమైంది. అలా తన పుత్రులను పేరు పేరునా పిలిచిన వెంటనే ఆమె పిల్లలు సజీవంగా లేచివచ్చి తల్లిని కౌగలించుకున్నారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించింది ఆ ఇల్లాలు.